ముందుగా ప్రెస్ సోదరులు అందరికీ నమస్కరిస్తూ, అలాగే దానికి ఇప్పుడు నిన్నటి ప్రెస్ మీట్లో భాగంగా నర్సన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే అందుకంటే ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీపాదరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అయితే ఈ యాదగిరికి తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మక ద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ భిక్ష ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరు తోడ్పాటుతోనో, ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని ప్రతి పైసా ఖర్చుతోనో ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అలాంటి వారిని వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు వాళ్ళు వెను వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకి వెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్ద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడలేనటువంటి మా మా వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన ఆయన నిలబడ్డా అన్నాడు, ఆస్తులు ఓడగొట్టుకున్నాడు. ఎప్పుడు వచ్చినావు నువ్వు ఈ పార్టీలకు? ఎన్ని రోజులైంది నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి? నువ్వు రాగానే నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ప్రచార కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి ఇప్పించిండు నర్సన్న. నువ్వు ఎన్ని ఎన్ని రూపాయలు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు రాసి ఇచ్చినావు, ఎంత భూమి ఇచ్చినావు, అది మొదలు గుర్తుంచుకో. అలాగే నీకు నువ్వు నిలబడ్డావు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అంటున్నావు, నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరి గజ్వేల్ ప్రజలకు, మాకంటే ఎక్కువ గజ్వేల్ ప్రజలు అందరికీ తెలుసు. ఆయనకు నర్సారెడ్డి గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో, వంద ఎకరాల ఆసామి ఇలా పది ఎకరాలు లేకుండా అయిండు.
నీకు నీ దగ్గర ఎంత ఉండనో ఇవాళ ఎంత అయింది? నువ్వు ట్వెల్త్ వార్డులో నేను బై ఎలక్షన్ నిలబడ్డా అంటున్నావు, నిలబడ్డావు. నిలబడ్డప్పుడు ఎంత ఇచ్చిండు ఆయన? ఆయన ఇచ్చింది సాక్ష్యం నీ గోపాలరావు, నీ ఎంబడున్న గోపాలరావే సాక్ష్యము. గోపాలరావు పోయి అదే బుక్క రమేష్ దగ్గర పది లక్షలు మూడు రూపాయల మిత్తి లెక్క తెచ్చిస్తే మూడున్నర లక్షలు మిత్తితో అదే గోపాలరావు పోయి కట్టొచ్చిండు. గోపాలరావు ఉన్నాడు కదా, సాక్ష్యం దొరకరా మాట్లాడదాం, గోపాలరావు కాదంటాడేమో అది ఆ విషయము. అలాగే నీకు సరిపోలే పైసలు, నేను నిలబడ్డా, నన్ను ఉత్తర నిలబడ్డారు, బై ఎలక్షన్ నేను గెలవలేనంటే అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మనిషి ఇరవై యాభై వేలు వేసుకొని తొమ్మిదిన్నర లక్షలు అంటే ఇక ఆ పేరు చెప్పు, దేడ కట్టినమా ఆడ కట్టినమా అవి ఎందుకు క్లోజ్ అయినాయో అందరికి ఇంచుమించు అందరికి తెలిసిన విషయమే. అలాంటప్పుడు నీకేడ ఖర్చు అయింది, నువ్వు దేనికి చేసినావు? నువ్వు నిలబడి ఖర్చు పెట్టినా, నా దివాలు తీసుకున్నా, నా ఇల్లు కూడా కొట్టుకున్నా, అది కూడా ఇల్లు కూడా కొట్టుకొని ఏం చేసినావు? ఇవాళ ఆరు వందల మూడు వందల గజాలు ఆ పాలలో నీళ్ళు కొనుక్కున్నావు, మూడు వందల గజాలు పాలలో కొనుక్కున్నావు, ఇల్లు కూడా కొట్టుకున్నావు, మొత్తం పార్టీ ఖర్చు పెట్టినా. నువ్వు వచ్చి పార్టీకి వచ్చే తొమ్మిది పది సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఖర్చు పెడితివి నువ్వు? పార్టీకి ఏం ఖర్చు పెట్టినావు? ముఖ్యంగా మళ్ళీ ఇంకోటి విశేషం ఏంటంటే, అలాగే బట్టల మిల్లు వ్యవహారంలో బట్టల మిల్లులో నీ షటలు నీ షటల సంగతి భాగవతం అంతా గజ్వేల్ ఎప్పుడో కోడే కూసింది. మేము మళ్ళీ యాద చేయడం ఎందుకంటే నీ ప్రవర్తనను బట్టి ఇవాళ యాద చేయడం జరుగుతుంది, ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది పత్రికా సోదరుల ముఖంగా. అలాగే నువ్వు చేసే ప్రతి ప్రతి రోజైనా నిర్బంధం లేక బ్లాక్మెయిల్ చేయడము, నాకు రెండు టికెట్లు కావాలి నేను నిలబడతా, ఫస్ట్ మున్సిపల్ నిలబడేటప్పుడు నా భార్య నిలబడాలి, నేను నిలబడాలి, ఇద్దరు మున్సిపాలిటీలు ఉండాలనే ఉద్దేశంతో నువ్వు ఆయనపై ఫోర్స్ చేసి బ్లాక్మెయిల్ చేయడము, నేను ఖర్చు పెడతా అనడము, అవన్నీ చేయడం, ఎప్పటికీ నిర్బంధ పెట్టుకుంటా మనిషికి ఆస్తి వచ్చే పరిస్థితి క్రియేట్ చేసి ప్రతిదీ నాకే కావాలి, ఇంకోరికి వద్దు, ఇంకోరికి వద్దు, ఇంకో ఆలోచన వద్దు అనే ఆలోచనలో నువ్వు నువ్వు ఉండడము, నీకు ఇక ఆయన ఓట్లు పడాయి, ఆయన తిరిగి తోట నువ్వేరే తిరిగి, మేము ఉన్నాం ఇక్కడ రోజు ఉన్నాము, ఈడు ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఇక్కడ ఉన్నోళ్ళు అందరం ఉన్నాం. ఓలో ఒకరిద్దరు ఎంపీ ఎలక్షన్లు వచ్చారు కానీ మిగతా వాళ్ళం అందరం ఉన్నాం. ఇలా మ్యాక్సిమం ఉన్నోళ్ళమే, కష్టం చేసిన వాళ్ళమే. ఎవరు నువ్వు నువ్వే కొన్ని కష్టం చేయలే పార్టీకి, అందరం కష్టం చేసినాం, పార్టీని అందరం కాపాడుకున్నాం. నీ స్థాయి అంతా నువ్వు నీకు పునర్జీవం ఇచ్చిన నర్సారెడ్డినిపై విమర్శించే స్థాయి అయితే నీది కాదు యాదగిరి. అలా అదే ఆలోచించుకోవాలని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. నీవు వేడుకుంటున్నాను అనుకుంటున్నావేమో కానీ హెచ్చరిస్తున్నా, ఆలోచించాలి, బలాబరే ఆలోచించుకుంటూ నేను ఎందుకు మాట్లాడుతున్నా నర్సారెడ్డి గారి గురించి అనే ప్రతి విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకోవాలి. మాట్లాడేటప్పుడు నాలుగేను నాలుగేను మంచిగా మడత పెట్టుకొని మాట్లాడుకుంటే ఈ రోజు ఈ పరిస్థితి రాదు నీకు. నీవు నీ ఆలోచన విధానం నువ్వు తప్పు పెట్టుకొని, నువ్వు నువ్వు చేసే పనులను, నువ్వు చేసే కార్యక్రమాలను తప్పు పెట్టుకొని నిన్ను ఆల్రెడీ టీడీపీ పార్టీలోకి వెళ్ళి గెంటేసిర్రు, గెంటేసి ఈయన భిక్ష పెట్టిండు. అది మాత్రం బాగా గుర్తుంచుకో. ఈ భిక్షను కూడా ఈయనను కూడా బ్లాక్మెయిల్ చేస్తే వద్దనుకున్నాడు, వద్దనుకునేది కూడా కాదు, నీకు ఇస్తా అన్నాడు. నీకు ఇంకో టర్మ్కు రిజర్వేషన్లో భాగంగా ఉన్నది ఇస్తా అని కూడా అందరి ముందర పది మంది ముందర కూర్చుని పెట్టి చెప్తే కూడా లేదు, నాకు కావాలి, నాకు ఇదే కావాలనే మొండి నీకు వస్తే తప్ప వేరే వాళ్ళకి ఇస్తే పైసలు ఇచ్చినట్టు, నీకు వస్తే పైసలు ఇచ్చినట్టు. అదే పైసలు ఇచ్చి ఇచ్చిన పదవులు అంటుండు. నేను పైసలు ఇచ్చినా నేను ప్రమాణం చేస్తా దేవుని మీద. ఇప్పుడు ఇదే ఇది అయిపోగానే, సమావేశం అయిపోగానే దేవుని మీద నేను ప్రమాణం చేస్తా, నువ్వు కూడా రా, పోదాం తడిబట్టలతో దొరదాం, నేను పైసలు ఇచ్చినా నాకు పదవి ఇచ్చిండు ఆయన, నా కష్టం. నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో చేస్తున్నా, కాంగ్రెస్లో చేస్తూనే ఇచ్చారు పదవి. నీకు నువ్వు వచ్చిన పదేళ్ళకు నీకు రావాలి పదవి అని నీ ఆకాంక్ష ఉన్నది, మా అందరికీ ఉండవా? బైపాస్ రోడ్లో ఉన్నాయి, వక్బోర్డు భూములు ఉన్నాయి, సో ఇంకో టీఆర్ఎస్ నాయకుని ఆధ్వర్యాన ఇద్దరు కలిసి అమ్ముకునే ఉన్నాయి, అవన్నీ తీస్తాం బయటకు, అవన్నీ ఉన్నాయి. నువ్వు చెరువు శిఖంలో భూమి ఉన్నది, అవన్నీ తీస్తాం బయటకు, అవన్నీ ఉంటాయి, అవి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకుంటే మేము మాట్లాడతలేం, ప్రతి ఆధారంతోనే మాట్లాడుతున్నాము. ఇందిరా పార్క్ చేరొస్తా కానీ అంటున్నావు కదా, రేపా ఎల్లుండా నువ్వే టైం మేము ఆధారాలు పట్టుకొని వస్తాం, విత్ కంప్లైంట్తో ఆధారాలు పట్టుకొని వస్తాం. ఈ సభాముఖంగా యాదగిరి గారు మీరు జాగ్రత్తగా వండుకుంటూ నువ్వు మంచి మంచి నువ్వు పార్టీ కష్టం చేస్తావు, నువ్వు పార్టీ కష్టం చేసుకుంటాలి. నాయకుని నువ్వు డీసీసీ ఇప్పించే స్థాయి అని ఆయనకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి నేను ఇప్పించిన అంటున్నావు, నువ్వు ఇప్పించే స్థాయి ఉంటే నువ్వే పెద్ద నాయకుని అవుతావు, దానికి ఆయనపై బురద చల్లడం ఎందుకు? నువ్వు నువ్వే పెద్ద నాయకునిగా వద్దంటలేరు కదా. అయితే నువ్వు మూడు ఆ పార్టీలే కదా ఆయన నిలబడుతూ వచ్చినావు, ఈ పార్టీలో ఆయన ఇచ్చిన భిక్షకు ఆయననే డీసీసీ ఇప్పించేంత స్థాయి ఉన్నాను. ఈ మాటలు సమంజసం కాదు, సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సమావేశంలో మాట్లాడినటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ వాది కాడు. ఎందుకు అంటున్నామంటే వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టింది మా నాయకుడు నర్సారెడ్డి గారే. వాళ్ళు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే బాపతి గారు వీళ్ళు. ఎందుకు అంటున్నామంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వాళ్ళు దయ్యాలు వేదాలు పలికినట్టు మాట్లాడారు. వాళ్ళు గతం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు అనేది గజ్వేల్కి చెందినటువంటి బయ్యారం మల్లారెడ్డి గారి కానివ్వండి, మనోహరాబాద్ ములుగు శ్రీనివాస్ గుప్తా గారు కానివ్వండి, మీరు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎక్కడ దాక్కున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గడ్డు కాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు పార్టీకి పనిచేయకుండా దాక్కున్న సంగతి ప్రతి కార్యకర్త ఎరుక. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎంపీ బై ఎన్నికలలో గజ్వేల్ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మాజీ మంత్రి గీతారెడ్డి గారి కానివ్వండి, సిడబ్ల్యూసి ఆహ్వాని శాశ్వత ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి గారు, ఆనాటి కల్వకుర్తి ఎమ్మెల్యే గారు మా గజ్వేల్కి ఇన్ఛార్జ్గా వచ్చారు. ఆ రోజు మా వంశీచంద్ రెడ్డి గారిని తీసుకొని స్వయంగా మల్లారెడ్డి గారి ఇంటికి పోయి పోవడం జరిగింది. బయ్యారం మల్లారెడ్డి గారి ఇంటికి. మీరు యాక్టివ్గా లేరు, కొద్దిగా యాక్టివ్ కానీ పార్టీలో ఎలక్షన్స్ ఉన్నాయంటే నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేయలేను, నాకు కాంగ్రెస్ పార్టీ నాకు మోసం చేసిందని చెప్పి వంశీచంద్ రెడ్డి గారి ముఖం మీద చెప్పిన నాయకుడిని నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నైతిక అర్హత ఎక్కడాన్ని ప్రశ్నిస్తున్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోకుండా నర్సన్న గారు డిసిసి అధ్యక్షులైన తర్వాత నీకు ఒక మండల ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాజకీయంగా ఒక పేరు సంపాదించుకొని ఈరోజు పదవి ఇచ్చినటువంటి నర్సారెడ్డి గారిపై ఈ తిరుగుబాటు మాట్లాడి మాట్లాడడం చూస్తుంటే మీ వ్యవ- వ్యవహారం ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు నీకు పార్టీ ప్రెసిడెంట్ కాకముందు నీ స్థాయి ఏందో ప్రజలు ప్రజలను ఎంతమంది గుర్తుపడతారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో నాయకుడు, పెద్ద నాయకుడు అని చెప్పుకుంటున్నాం, ఇంకో నాయకుడు ఎస్టీటీ బూత్ నడుపుకున్నటువంటి నాయకుడు, ఆయనకు ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి, ఏ విధంగా ఆస్తులు సంపాదించుకుంటూ ఆయన ఆస్తులు ఏ విధంగా పోగొట్టుకున్నాడో గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన స్థాయి నర్సారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. నీకు రాజకీయంగా ఎవరైతే స- స- సహకరిస్తారో వాళ్ళకే నువ్వు వెన్నుపోటు పంగనామాలు పెట్టే నాయకుడిని నువ్వు. నీ గత చరిత్ర అంతా తెలుసు. టీడీపీలో కానీ కాంగ్రెస్లో కానీ నువ్వు నీకు పోటీ వచ్చే నాయకులపై ఏ విధంగా పె- పెద్ద నాయకుల నాయకుల వద్ద అణగదొక్కేటో చాలా మందికి తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమికి పూర్తి కారణం నాని యాదగిరి అని చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా టికెట్ల విషయంలో తనకు తన భార్యకు ఇస్తే పోటీ చేస్తాం, ఆ ఆ నాయకుని టికెట్ ఇయ్యద్దు, ఈ నాయకుని టికెట్ ఇయ్యద్దు అని బ్లాక్మెయిల్ చేసిన ఘనత నీది. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఓటమి కారణం పూర్తిగా నాని యాదగిరి మున్సిపాలిటీలో అని ప్రతి కార్యకర్త బా బాధపడ్డారు. అంతేకాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినా కూడా నర్సన్నను టీఆర్ఎస్ లో పోవాలని లాబింగ్ చేసి ఒత్తిడి పెంచింది కూడా నాని యాదగిరి. ఆ విషయం గతం మర్చిపోవద్దు యాదగిరి గారు. ఎందుకంటే నర్సన్నను ఈరోజు పార్టీ మారే విధంగా ఒత్తిడి చేసింది కూడా మీ మీ టీమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో మా గజ్వేల్ పట్టణానికి చెందిన ఒక నాయకుడు ఉంటాడు, ఆయన ఎవరో గజ్వేల్ ఎవరికి తెలియదు. కేవలం నర్సన్న ఆయనకు టౌన్ ప్రెసిడెంట్ ఇవ్వడంతో ఈరోజు నేను ఓ నాయకుడిగా అని చెప్పుకొని తిరుగుతున్నాడు. అసలు నీ స్థాయి ఏదో మీ స్థాయి ఏదో తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడాలి. మీరు పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీ లైన్ దాటితే తీన్మార్ మల్లన్న పట్టిన గతే మీకు పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పార్టీకి చెందిన కొంతమంది నాయకులు మా ప్రియతమ నాయకుడు నర్సారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యల నిరసనగా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను విరుపాక శ్రీనివాసరెడ్డి, కూనపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. కాంగ్రెస్ పార్టీకి పెట్టినాము పెట్టినామంటారు. నేను అంటే వీళ్ళందరూ పోయి వచ్చినా నేను పార్టీలో ఉన్నా, నాకు తెలుసు, ఎవరైనా తెలుసు. యాదగిరి ఎంత ఖర్చు పెట్టిండు, బయ్యారం మాదిరి ఎంత ఖర్చు పెట్టిండు, బండారు శ్రీకాంత్ ఎంత ఖర్చు పెట్టిండు నాకు తెలుసు. ఇవాళ షో పుటాప్ అంటే షో షో పుటాప్ గాంధీ భవన్ రాజకీయాలు చేసేది వాళ్ళు. ప్రజల మధ్య ఉన్నది మేము ఈ రోజు వరకు ఉంటున్నాం, అర్థమైందా? ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకున్న మా నాయకుడు నర్సారెడ్డి. ఇలా గజ్వేల్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నర్సారెడ్డి. నర్సారెడ్డి లేని కాంగ్రెస్ పార్టీ గజ్వేల్ లేదు. ఏడులో చెప్పు, పొద్దున ఆరు గంటలకు లేస్తే రాత్రి ఒంటి గంట కూడా ఇక ప్రజల కోసం కష్ట సుఖాలు తెలుసుకుంటుండు. ఉన్న ఆస్తులు అమ్ముకున్నావు, నువ్వు అమ్మినావా? ఒక గుంట అమ్మినావా? గజ్వేల్ అమ్మినావా? నువ్వు జాలిగా అమ్మినావా? ఏదో మీరు నాకు చెప్పు, నేను మాట్లాడతా. నేను దానికి నిదర్శనం అమ్మిపించాను. మీకు తెలుసు నాకు ఎంత ఎంత ఇబ్బంది ఉన్నది ఉన్న ఆస్తి అమ్ముకున్న పార్టీ కోసం ఇలా. కానీ ఒక ఎమ్మెల్యే అంటే చిన్న కౌన్సిలర్ సంపాదించుకుంటారు కోట్లు కోట్లు, కానీ ఒక ఎమ్మెల్యే ఎందుకు కూడా ఒక రూపాయి సంపాదించుకున్నారు, అదంతా మాకు తెలుసు. కానీ అనవసరంగా పార్టీ నష్టపడి ఇబ్బంది పెట్టేది మీరు, మేం కాదు.
మీరు ఏడున్నారు చెప్పు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అయింది, ఏడున్నారు? ఒక మండలానికి పోయిరా, ఒక ఓటర్ దగ్గరకు పోయిరా? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ అంటారు కదా, ఏడుకోరు మాకు చెప్పురి. అంటే మాకు చేరా మీలాగా ప్రజలలో కోరి వాళ్ళ కష్ట సుఖాలు చూడరి, అది రాజకీయ లక్ష్యం అంటారు. ఏమున్నా షోపు టాప్లకు నలుగురు వచ్చి దండలేసి పేజ్ పేసి ఇబ్బంది పెట్టద్దు. మాకు తెలుసు ఎవరైనా ఇవాళ బయ్యా బయ్యారం మండలి కావచ్చు, నాయకు యాదగిరి కావచ్చు, మీరు ఏదో పెట్టారు ఖర్చు. మీ ఎలక్షన్లో మేము పెట్టిన ఒక మాట పార్టీ ఒక యాభై వేలు ఇచ్చిన డొనేట్ నాకు అవసరం లేదు, ఆయన ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ కోసం, మా నర్సాడి కోసం. ఎందుకంటే ఒక పెద్ద మనిషి చెప్పిన ఆజ్ఞకు ఉండి మేమందరం అక్కడ అప్పుడే ఒక ప-, పది లక్షలు జమేసి ఇచ్చాం నీకు. ఎందుకంటే సరే ఎలక్షన్ నిలబడుతున్నావు పైసలు లేవని చెప్తే ఆయన కూడా మూడు రూపాయలు పెట్టి నేను పోయి తెచ్చిన ఏ మిత్తితో కట్టినాం, నీకు చేసినాం సేవ. మేము చిన్నతాడు అయిందని విశ్వాసం ఉన్న విశ్వాసం మేము అట్లంటే ప-, పదవులు వస్తే పోతాయి, పదవులు వస్తే మేము పదవి కోసం ఎప్పుడు ఆశించలే. ఈ రోజు కూడా చెప్తున్నా, పార్టీ కోసమే కష్టం చేస్తున్నాం, మా అన్న కోసమే చేస్తున్నాం. ఇలా ఇరవై నాలుగు గంటలు పద్నాలుగు గంటలు పార్టీ కోసం చేస్తున్నాం. మీరు ఏడో వేసినారు చూపి ఏడుకోయారు, రూపాయి దాపిచ్చిరా, రూపాయి ఖర్చు పెట్టిరా. ఈ పార్టీ కష్టం ఉంటే కనుక పోలీస్ స్టేషన్కి పోయారా, ఎంఆర్ ఆఫీస్కి పోయారా, ఓ ఆర్డీ ఆఫీస్కి పోయారా? మీరు మీ దమ్ముంటారు. అది మేము మేము మాట్లాడుతున్నాం కదా, ఈరోజు సవాల్ ఏంది? రేపు పొద్దున కూకున్నాం, మీరు ఎప్పుడు టైం మేము చెప్తాం. మా నర్సారెడ్డి ఏం చేసిండు, ఇప్పుడు నాకు మార్కెట్ కమిటీ ప్రొవైడ్ చేసిండు, నేను పైసలు ఇచ్చాను ఏమన్నా? నేను పైసలు ఇచ్చాను, రూపాయి కూడా ఇవ్వలే, నాకే ఖర్చు పెట్టిండు. ఇక పైసలు ఏమైనా తీసుకున్నాడు, పదవి లేదు అమ్ముకున్నాడు. అమ్ముకునే రకమేనా? పది మంది సాయం చేసే గుణం నర్సారెడ్డి గుణం నాకు తెలుసు. ఇలా అనవసరంగా మీ అంటే మీ రాజకీయ లబ్ధి కోసం, మీ యొక్క ఏంది పెత్తందాని కోసం మీరు అనవసరంగా ఒక లీడర్ను కించపరుస్తారు. నీకు మాట్లాడే నైతిక అర్హత లేనే లేదు. ఎట్లా మాట్లాడతావా నువ్వు? ఏం చేసినావు పార్టీకి? నువ్వు ఎప్పుడు వచ్చినావు కాంగ్రెస్లోకి? ఎప్పుడు వచ్చినావు? ఏం చేసినావు? మేము ఇవాళ ఉన్న ప్రత్యేక సాక్షిగా ఎప్పుడు కూడా నీకు నర్సారెడ్డి ఎప్పుడు కూడా నీకు లిఫ్ట్ ఇచ్చిండు. మేము దిగి సపరేట్ పోయినాం, అదే బండి ఎక్కించుకోపోయింది. నువ్వు ఏదైనా కానీ మీటింగ్లో కావచ్చు, ఆర్డీ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, నిన్ను ఎక్కించుకోపోయాడు. కానీ మేము దిగాం. కానీ మేము అట్లా కొంచెం పనులు దిగాగా అంటే ఆ అవకాశం అందరికీ వస్తుంది. ఇప్పుడు నీకు జనరల్ సీట్లో నీకు బీసీ ఎట్లా ఇస్తారు? తీయదు. ఎందుకంటే నీకు మే- నా మేము సాక్ష్యం చెప్పిండు, యాదన్నా నువ్వు ఇబ్బంది పడకు, జనరల్ వచ్చింది కాబట్టి అందరికి ఇస్తాం, నెక్స్ట్ నీకు ఇస్తామని చెప్పాను. వినాలి, ఓపిక పట్టాలి, ఓపిక ఉండాలి. రాజకీయంలో ధైర్యం ఓపిక పదవులు వాటంతలాగా వస్తాయి, మనం కొనుక్కుంటే రావు పదవులు. వీళ్ళు మీకు కొనే రకం, వీళ్ళు ఎలా ఆఫర్లు ఇస్తారు? ఓ చైర్మన్ పదిహేను లక్షలు ఇస్తాము, ఓ చైర్మన్ పది లక్షలు ఇస్తాము అని ఆఫర్లు ఇచ్చారు మీరు. మేము ఆఫర్ చేయలేదా? మేము కష్టం చేసినా కాబట్టి కొట్లాడుతాం, ఏ కోత చూస్తున్నాం. మీ లెక్క పోయి పిఆర్ దగ్గర పోయి నీకు పదిహేను లక్షలు ఇస్తా, నీకు పది లక్షలు ఇస్తా, పదవులు మాకేమని అడ్డప్పులు వేసి మీరు పార్టీ నాశనం చేసి మీరు ఏడా నిలబడ్డారు? ఏ ఏ పార్టీ నిలబడి ఏడ పైసలు ఖర్చు పెట్టినారు చూపి నేను మాట్లాడతా. ఎవరు నిలబడ్డారు? ఏదో ఖర్చు పెట్టారా పార్టీ కోసం? యావరాస్తి అనుకున్న ఘనత ఒక నర్సారెడ్డి. వాస్తవం చెప్తున్నా, ఆయన గ్రేట్. ఈ రోజు కూడా ఒక ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యేని కూడా ఇరవై నాలుగు గంటలు ప- పనిచేస్తున్న పార్టీ కోసం. ఆయనకు అవసరమా? ఎందుకు చేస్తుండు? కాంగ్రెస్ పార్టీ బతికియాలి. సరే, మీ అటువంటి కొంత ప్రోద్బలంతో పార్టీ చేంజ్ అయ్యింది. కానీ ఆడ ఎమ్మెల్యే ఒక సంవత్సరం ఉండలేకపోయిండు, సపరేట్ వచ్చేసిండు. మనం ఇప్పుడు జాబ్ పెట్టుకోసా ఓ కార్పొరేషన్ పెట్టుకో అవసరం లేదు. నాకు ఇజ్జత్ లేదు, ఇజ్జత్ ఉన్న పార్టీకి వచ్చింది, అది మాతృ పార్టీకి వచ్చేలా ప- ప్రజల కోసం, ప్రజల కష్ట సుఖాల కోసం పనిచేస్తున్న నాయకుడు. ఆయన మీద బురద మీకు ఎంతవరకు సమంజసం? ఆ? పోనీ నీ గురించి మాట్లాడినా, నీ గురించి తీసేనా? నువ్వు ఎందుకు మాట్లాడినావు? ఎవరో మాయ మాటలు చెప్పి వాళ్ళ మాటలు పట్టుకొని నేను నేను హైలైట్ అవుతా, నర్సరీ తిట్టగానే నాకు పెద్ద కిరీటం వస్తాను అనుకున్నా.
కిరీటం తీపిస్తాం. రాబోయే రోజులు పాత గదే పడతాయి మీకు. పిచ్చి పిచ్చి చేస్తే స్లిప్ స్లిప్ అవుతావు.
రాసిచ్చిన స్క్రిప్ట్ చదివాడు.
ఎంతవరకు పడుతుంది? నీకు భిక్ష పెట్టిండు, నీకు యాభై వేలు పది మంది పరిచయం చేసిండు, ఓ నీకు ప్రెసిడెంట్ కార్యదర్శి ఇప్పించిండు నీకు. అది ఒక మనసులో పెట్టుకోవాలి. ప్రేమ అనేది ప్రేమ అనేది పొందాలి కానీ వేర్పాటు చేయొద్దు దాన్ని. మీరు మొత్తం ఏం చేసినా ఏం ఏం విషయం ఎంపీ ఎలక్షన్లో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి పోయిండు, ప్రతి ఒక్క మండలికి పోయిండు. పైసలు ఒక నియమం సరిపోకపోతే కూడా అందరు లీడర్ల దగ్గర పెట్టి ఉండి మాట్లాడబెట్టుకోరు. లేకపోతే మనం కాంగ్రెస్ బతకాలి, మనం బతకాలంటే కాంగ్రెస్ బతకాలి, మనం పని చేయాలని చెప్పి ఎంపీ ఎలక్షన్ అందరూ కూడా ప్రతి ఒక్క మండలం కూడా ఇండివిజువల్ పైసలు పెట్టుకున్నారు. పెట్టుకొని మేము పని చేసాం పార్టీ కోసం. మీరు ఏడేటి చూపి చూపిస్తా, నువ్వు ఏ పది పది పైసలు ఇచ్చినట్టు మీరు నా గుళ్ళ కూడా నేను తీర్మానం చేస్తా. నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రపోజ్ చేసి నేను రూపాయి కూడా ఇవ్వలే. నేను ఎందుకు ఇస్తా, నాకేమవసరం మీది? నేను పార్టీ కష్టం చేసిన వస్తుంది, దాని తర్వాత వస్తుంది. ఇప్పుడు నేను పోయి వాళ్ళు మినిస్టర్ దగ్గర పోయి నీకు యాభై ఇరవై లక్షలు ఇస్తా, పది లక్షలు ఆఫర్ పెట్టట్లేదుగా. వీళ్ళు పిల్లలకు చెప్పొస్తారు నాకు పదిహేను లక్షలు ఇస్తా, నాకు చైర్మన్ అని చెప్పొచ్చు. ఘనత మీరు, మీరు పార్టీ దొంగలు, ద్రో ద్రోహులు మీరు, మేము కాదు. కాంగ్రెస్ పార్టీ కింద ఉన్నాం, మేమే పని చేస్తాం, రేపు పని చేస్తాం కూడా. గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో మీరు ఏడున్నారు, ఏ ఎవరి దగ్గరకు పోయారు నాకు చెప్పురు. ఇలా అనవసరంగా ఎవరో మాటలు పట్టుకొని అనవసరంగా ఒక మంచి నాయకుడికి బుర్ర వెళ్ళడం అది పద్ధతి కాదు. ఎందుకంటే దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు. మీరు మీతో బరాబరి చెల్లిస్తారు, మీరు మూల్యం చెల్లించక తప్పదు మీరు. ఎందుకంటే బాగా ఇప్పటికైనా పిచ్చి పిచ్చి వాక్యాలు చేయకుండా పార్టీ కోసం పనిచేయరు. వద్దంటలేదు మేము రమ్మన్నాం, మేము రమ్మన్నాం, మేము దూరం కొట్టలే, మేము మీరే పోతురు గ్రూప్ గ్రూప్ అని ఓ గ్రూప్ ఏర్పాటు చేసి బండారు బండారు శ్రీకాంత్ ఏ పని చేసి నాకు చెప్పు. నేను పదిహేను ఏళ్ళు ఉండబట్టి మరి ఇప్పుడు నర్సరీ లేనప్పుడు పార్టీ ఉండేదా మరి? ఎటువంటి బండారు శ్రీకాంత్ ఆ రోజు పని ఎందుకు చేయాలి మరి? నువ్వు లీడర్ ఐదు కూడా అయ్యాల, నువ్వు కాకపోయా ఓ సంవత్సరం బయటకు పోయి ఉట్టి దున్నుకున్నంత భూమి ఉండే ఎటువంటి మరి శ్రీకాంత్ ఎటువంటి వీళ్ళు ఎటువంటి ఇయ్యాల మీ లీడర్ ఐదు కదా. అంటే ఈయన ఇప్పిస్తే నాకు డిసిసి ప్రెసిడెంట్ ఉంటే ఈయన తీసేస్తావు కదా, తెలియదా? అది విషయం తెలుసు కదా. కాంగ్రెస్ పార్టీ కోసం ఎవరు పని చేస్తుండ్రు, గజ్వేల్ ఎవరు ఉన్నాడు అని చెప్పి అందరు తెలుసు, మీకు తెలుసు, నాయకులు తెలుసు, ప్రెస్ మీడియాలకు అందరికీ తెలుసు. ఇలా ఎవరు చేస్తున్నారు మీకు తెలియదా? ఏదో నోరు వచ్చిందని చెప్పి పిచ్చి పిచ్చిగా కూతలు కూసి ఏదో మాట్లాడితే లీడర్ అయితే అంటే లీడర్లు కూస్తే కాదు, జనంలో పోయినా లీడర్ అవుతాడు. జనంలో పోయి జై మంచి చెడు చేసిన లీడర్ అవుతాడు. వాడు లీడర్ లక్షణం. మాట్లాడితే నాకు కూడా నోరు మస్తు మాట్లాడుతూ కానీ కూడా పేరు తీయలే. అనవసరంగా ఎందుకంటే మనసు మంచిగా ఉంచి లోపల పెట్టుకొని మాట్లాడాలి. పిచ్చి పిచ్చిగా వాగ్దానం చేస్తే రాబోయే కాలంలో చెప్తున్నా కానీ పత్రికలు చెప్తున్నా తగిన మూల్యం చెల్లించకపోదు ఖబర్దారని చెప్తున్నా. ఇంకోసారి మన నర్సారెడ్డి గురించి ఎవరు మాట్లాడినా కూడా ఎవరు, ఎందుకంటే పార్టీ కోసం పనిచేసే వ్యక్తి నర్సారెడ్డి. నర్సారెడ్డి ఎవరు తిట్టినా ఎవరు సహించాడు. ఒక్క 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 ఫోన్ వరకు వేరే కార్యకర్త వచ్చి మీ మీ భర్త పడతారు, జాగ్రత్త.